Welcome to my channel, Voice of God Telugu.
ప్రియమైన దేవుని బిడ్డా, అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నావా? ఏమి చెయ్యాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావా? అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు నీకిచ్చిన ఈ మూడు శక్తివంతమైన వాగ్దానాలను ధ్యానించి ధైర్యం తెచ్చుకో. అప్పుల సమస్యలో నుండి నిన్ను దేవుడు తప్పక విడిపిస్తాడు. మొదటిగా యెషయా గ్రంథం 60వ అధ్యాయం 5వ వచనం ద్వారా ప్రభువు నీకు చేసిన వాగ్దానం ఏదంటే, అప్పుడు నీవు చూచి తేజోవంతముగా ఉండుదువు, నీ హృదయము సంతోషముతో ఉప్పొంగును, సముద్రాల మీద ఉన్న సంపద మీకు తీసుకురాబడుతుంది, దేశాల సంపద మీకు వస్తుంది. అలాగే రెండవ వాగ్దానాన్ని చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం ప్రకారం దేవుని ఆజ్ఞలను పాటిస్తే ఆయన నీ కొట్లలోనూ నీవు చేసే ప్రయత్నాలన్నింటిలోనూ దీవెన కలుగుతుంది. నీవు దేవుడైన యెహోవా ఇచ్చే దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఇక చివరిగా మూడవ వాగ్దానాన్ని చూసినట్లయితే ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ప్రకారం దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకిచ్చిన ఈ మూడు వాగ్దానాలను నమ్మి విశ్వాసంతో ప్రార్థించు. దేవుడు అప్పుల సమస్య నుండి నిన్ను తప్పక విడిపిస్తాడు. ఆమెన్.